పంజాబ్ అలాగే కోల్కతా జట్ల మధ్య జరిగిన మ్యాచ్ ఒక రకంగా చెప్పాలంటే నరాలు తెగిపోయే ఉత్కంఠతో పాటుగా ఆఖరిలో పెద్ద మలుపనే చెప్పాలి. నూట పదకొండు పరుగులంటే ఖచ్చితంగా ప్రత్యర్థి జట్టు ఈజీగా కొట్టేస్తుంది, ఆ పది ఓవర్లు కూడా పడతాయో లేదో అనుకోవచ్చు. కానీ పంజాబ్ జట్టు బౌలర్లు బౌలింగ్లో కూడా మేము తడాకా చూపిస్తాము అంటూ కోల్కతా జట్టుకి అద్భుతమైన బౌలింగ్ బలం ఉన్నప్పటికీ కూడా దాన్ని పూర్తిగా తారుమారు చేసేసింది. దీనిపైన పంజాబ్ జట్టు ఫ్రాంచైజీ ఓనర్ అయిన బాలీవుడ్ ఒకప్పటి super star heroine Preity Zinta స్పందిస్తూ ఎమోషనల్ అయిపోయింది. ఈరోజు మ్యాచ్ గురించి చెప్పాలి అంటే నేను చాలా ఆనందంగా ఉన్నాను. నూట పదకొండు పరుగులకి మా జట్టు ఆల్అవుట్ అయినప్పుడు చాలా బాధపడ్డాను. బహుశా ఇది కరెక్ట్ గేమ్ కాదేమో అనుకున్నాను. కానీ ఎట్లా అయినా సరే ఆటను మలుపు తిప్పచ్చు అంటూ మా జట్టు బౌలర్లు మాకు నిరూపించారు. ఇక చాహల్ గురించి చెప్పాలి అంటే ఈరోజు హీరో ఆఫ్ the match చాహల్నే చెప్పాలి. చాహల్ విషయంలో నేను ఎంత సంతృప్తిగా ఉన్నానో మాటల్లో చెప్పలేను. అయితే ఎన్నో సందర్భాలలో బౌలర్లకు రావాల్సిన గుర్తింపు రాదు. కానీ నన్ను అడిగితే బ్యాట్స్మెన్స్ కన్నా కూడా బౌలర్కి ఉండే ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దాన్ని నేను ఎప్పుడూ గౌరవిస్తూ ఉంటాను. ఇక పిచ్, బ్యాట్స్మెన్ ఇలా ఎన్నో విషయాలపైన బౌలింగ్ ఆధారపడి ఉంటుంది. ఇక నా స్పెషల్ thanks to Chahal. అలాగే ఇక చాహల్కి నేను ప్రత్యేకంగా ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. అది ఎంత విలువైంది, చాహల్కు ఎంత ఇష్టమైంది అనే విషయం మీద నాకు క్లారిటీ లేదు. కానీ ఇది పూర్తిగా నా సంతోషం, నా సంతృప్తితో ఇస్తున్నాను అంటూ ఇక ప్రీతి జింటా చాలా ఎమోషనల్ అయిపోయింది.